SPR nine news ప్రతి క్షణం ప్రజా గళం.
నమస్తే, ఎస్పీఆర్ నైన్ న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. శ్రీశైలం వెళ్లే బస్సులో ప్యాసింజర్లకు టికెట్లు తేడాగా కొట్టిన Kandukur R T C bus conductor. Bus ఎక్కింది ఒంగోలు నుండి పొదిలికి, అయితే టికెట్లు కొట్టింది మాత్రం టంగుటూరు నుండి పొదిలికి. ఒక ప్యాసింజర్కి ఒంగోలు నుండి పొదిలికి డెబ్బై రూపాయలు కాగా ముప్పై ఐదు రూపాయలు అదనంగా నూట ఐదు రూపాయలు టికెట్ కొట్టిన ఎక్స్ప్రెస్ బస్ కండక్టర్. మరో ఇద్దరికి కూడా టంగుటూరు స్టేజ్ నుంచి మూడు వందల నలభై రూపాయలు టికెట్ కొట్టిన కండక్టర్. వీరికి కూడా రెండు వందల రూపాయలు అదనంగా కొట్టాడు. శుక్రవారం ఉదయం A P four zero Z double zero four one number గల Kandukur Srisailam R T C team service express బస్సులో వెలుగు చూసిన ఘటన. దాదాపు పది మంది ప్యాసింజర్లకు నిర్దేశిత టికెట్ల రేట్ల కంటే అదనంగా టికెట్లు కొట్టిన ఆర్టీసీ బస్ కండక్టర్. దీంతో ఒంగోలు స్టేజ్ నుంచి కాకుండా టంగుటూరు స్టేజ్ నుంచి పొదిలికి టికెట్లు ఎలా కొట్టారంటూ కండక్టర్ని నిలదీసిన ప్యాసింజర్లు. అయితే టిమ్ మిషన్లో టికెట్లు కొడితే అలానే వస్తున్నాయంటూ చెప్పిన ఆర్టీసీ బస్ కండక్టర్. కానీ వాస్తవ రేట్ల కంటే అదనంగా కొట్టిన టికెట్ డబ్బులు వెనక్కి ఇవ్వాలంటూ కండక్టర్ని గట్టిగా నిలదీసిన ప్యాసింజర్లు. కానీ ముందు డబ్బులు వెనక్కి ఇచ్చేందుకు వీల్లేదని చెప్పిన కండక్టర్. అయితే అదే బస్సులో ప్రయాణిస్తున్న సీనియర్ జర్నలిస్ట్ సామంతపూడి పరమేశ్వరరావు చొరవతో ప్యాసింజర్లకు అదనపు డబ్బులు వెనక్కి ఇచ్చిన బస్ కండక్టర్. చివరికి టంగుటూరు దాటిన తర్వాత స్టేజ్ క్లోజ్ చేయకపోవడంతోనే టికెట్ తేడా కొట్టినట్లు వాస్తవం ఒప్పుకున్న కండక్టర్. ఈ విషయాన్ని ప్రకాశం జిల్లా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ దృష్టికి జర్నలిస్ట్ పరమేశ్వరరావు తీసుకెళ్లారు. అయితే బస్సు కందుకూరు డిపోది కావడంతో కందుకూరు డిపో మేనేజర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని ఆయన సూచించారు.
మూడు వందల అరవై ఐదు.